ఆదానికి దోచి పెట్టడానికే ఈ స్మార్ట్ మీటర్లు అని సిపిఎం నాయకులు విమర్శించారు. రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్న ఆదానికి దోచి పెట్టేందుకే స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, టి రాముడు అన్నారు. కర్నూలు నగరంలోని నలభై మూడు వార్డు ఇందిరా గాంధీ నగర్, పివి నరసింహారావు నగర్, ఇల్లూరు నగర్ మొదలగు ప్రాంతాలలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, టి రాముడు, నగర కమిటీ సభ్యులు ఎం భాస్కర్, why Nagesh, V Shankar, ward నాయకులు ఏ శ్రీనివాసులు, you Vijay Kumar, yes Rosaiah, are Maddileti, K Vikram, David, Sudhakar, yes Hussain Basha, yes Jamal ward కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ప్రజలను చైతన్యం చేస్తూ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని సిపిఎం పార్టీగా వేసిన స్టిక్కర్లను ఇంటింటికి కనిపించారు. ప్రజలు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం వేసిన విద్యుత్ ఛార్జీలను వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లు వద్దు అని సిపిఎం పార్టీ చేపట్టి పోరాటానికి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. కార్యక్రమంలో నలభై మూడో వార్డు ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టాలన్న ఆలోచనను పెంచిన కరెంటు ఛార్జీలను పెంచిన కరెంటు ఛార్జీలను ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలేస్తున్న కూటమి ప్రభుత్వ వైఖరి.
విరమించుకోవాలి. తగ్గించాలి. తగ్గించాలి. నశించాలి.
ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజలపై కరెంటు ఛార్జీల భారం వేస్తున్న కూటమి ప్రభుత్వ వైఖరి.
నశించాలి.
స్మార్ట్ మీటర్లు పెట్టాలన్న ఆలోచనను ఉపసంహరించుకోవాలి.
ఉపసంహరించుకోవాలి.
స్మార్ట్ మీటర్లు పెట్టాలన్న ఆలోచనను ఇళ్లకు స్మార్ట్ మీటర్లు పెట్టాలన్న ఆలోచనను ఈరోజు రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు ఇంటింటికి బిగించే పనిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోవాలి.
ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచం అని చెప్పేసి ప్రజలకు ఇచ్చిన మాటను ఈరోజు తుంగలో దొక్కి ఈరోజు కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచారు. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు పెడుతుంటే పగల కొట్టండి అని చెప్పిన ఇదే లోకేష్ ఈరోజు ఇంటింటికి స్మార్ట్ మీటర్లు పెట్టడం కోసం ఈరోజు సిద్ధమైనారు. చాలా ఈరోజు కమర్షియల్ ఏరియాలో స్మార్ట్ మీటర్లు ఇప్పటికే బిగించినారు. అక్కడ కనుక పరిశీలిస్తే దాదాపుగా రెండు మూడు రెట్లు కరెంటు ఛార్జీలు ఎక్కువగా వస్తున్నాయి. కనుక ప్రజలు ఇప్పటికే కరెంటు ఛార్జీల భారం మోయలేకపోతున్నారు. కనుక స్మార్ట్ మీటర్లు పెడితే మరింత భారంగా ఈరోజు కరెంటు ఛార్జీలు పెరిగే ప్రమాదం ఉంది. కనుక తక్షణమే ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెట్టాలన్న ఆలోచన విరమించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈరోజు కర్నూలు నగరంలో ఇంటింటికి స్టిక్కర్లు అతికిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేస్తూ.